నమస్తే. tdp అధినేత చంద్రబాబుకు భారీ షాక్ తగులుతోందా అంటే జరుగుతున్న పరిణామాలు అవును అని చెబుతున్నాయి. vijayanagaram లో వందల ఏళ్ల చరిత్ర కలిగిన పూసపాటి సంస్థానానికి వారసుడు, సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన నాయకుడు, కేంద్ర మంత్రిగా రాష్ట్ర మంత్రిగా పనిచేసే దశాబ్దాల రాజకీయ జీవితాన్ని చూసిన Ashok gajapathi Raju రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ఆయన తాను ఇక రాజకీయాలలో ఉండలేను అంటూ స్వచ్ఛందంగా తప్పుకుంటున్నారు. ఆయన తాను మాత్రమే కాదు, తన కుమార్తె అదితి గజపతిరాజుని కూడా వచ్చే ఎన్నికల్లో పోటీ చేయించకూడదు అని షాకింగ్ డెసిషన్ తీసుకున్నారు. ఇక చాలు స్వస్తి అనేస్తున్నారు. పెద్ద ఆయన ఈ రకంగా రాజకీయ వైరాగ్యం ప్రకటించడం వెనుక ఏం కారణాలు ఉన్నాయని ఆరా తీస్తే చాలా అని అంటున్నారు. రాజుగారి వయస్సు ఏడు పదులు దాటింది. ఆయన ఈసారికి తన కుమార్తెకు vijayanagaram అసెంబ్లీ టికెట్ ఇప్పించాలనుకున్నారు. తన వారసురాలిగా ఆమెను ముందు పెట్టి తాను రిటైర్ కావాలని చూస్తున్నారు. ఒకవేళ అధినాయకత్వం బలవంతం పెడితే ఎంపీగా పోటీ చేయాలని అనుకున్నారు. అలా రెండు సీట్లు తమకు ఇస్తే పోటీకి సిద్ధమని సంకేతాలు పంపారు. హైకమాండ్ ని కోరారు కూడా అని ప్రచారం సాగుతోంది. అయితే tdp అధినాయకత్వం మాత్రం అశోక్ ని vijayanagaram నుంచి ఎంపీగా పోటీ చేయమని అంటోంది. ఆయన కుమార్తెకు vijayanagaram అసెంబ్లీ టికెట్ ను నో చెబుతున్నట్లుగా ప్రచారం సాగుతోంది. బీసీలు ఎక్కువగా ఉన్న ఈ సీటులో వారికి టికెట్ ఇవ్వాలని చూస్తోంది అని అంటున్నారు. మాజీ ఎమ్మెల్యే మీసాల గీత అక్కడ టికెట్ కోసం చూస్తున్నారు. ఆమె తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన బీసీ మహిళా నాయకురాలు. ఆమె రెండు వేల పద్నాలుగులో ఇదే సీటు నుంచి గెలిచారు. అయితే అశోక్ vijayanagaram అసెంబ్లీ సీటును వదులుకోవాలని అనుకోవడం లేదు. రెండు వేల పద్నాలుగులో ఆయన ఎంపీగా పోటీ చేసినప్పుడు ఎమ్మెల్యే సీటు గీతకు ఇచ్చారు. అలా vijayanagaram రాజకీయాల్లో రాజుగారి పట్టు తప్పింది. దాంతో ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ అసెంబ్లీ సీటును కోరుతున్నారు. కానీ హైకమాండ్ మాత్రం ఆయన కుమార్తెను పక్కన పెట్టాలని చూస్తోంది. పైగా రెండు టికెట్లు ఒకే కుటుంబానికి ఇవ్వబోమని కొత్త విధానం అమలు చేస్తున్నారు. దీంతో విసిగిన Ashok gajapathi Raju ఇక ఈ రాజకీయాలు చాలు అని అంటున్నారని తెలుస్తోంది. తాను తన కుటుంబం ఇక రాజకీయాల్లో ఉండబోమని పెద్ద ఆయన ధర్మాగ్రహం వ్యక్తం చేస్తున్నారు అని అంటున్నారు. ఇది ఒక విధంగా tdp కి షాక్ లాంటిదే. vijayanagaram లో పూసపాటి రాజులకు పార్టీలకు రాజకీయాలకు అతీతంగా జనంలో పేరుంది. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి అశోక్ ఎమ్మెల్యేగా గెలుస్తూ రాజకీయాల్లో ఉన్నారు. ఇప్పుడు తన వారసురాలికి ఒక్క టికెట్ ఇప్పించుకోలేమని రాజకీయం ఎందుకు అన్నది పెద్ద ఆయన బాధగా ఉంది. అశోక్ కి ఈసారి ఎంపీ ఇచ్చి ఆ విధంగా ఆయన ఇమేజ్ తో vijayanagaram జిల్లాలో సీట్లు గెలుచుకోవాలని tdp చూస్తోంది అని అంటున్నారు. అశోక్ కి తప్ప ఆయన కుటుంబానికి రాజకీయంగా ప్రోత్సాహం అయితే tdp నుంచి దక్కడం లేదు. పోనీ అశోక్ కి అయినా అసెంబ్లీ సీటు కాకుండా ఎంపీ సీటు చూపిస్తున్నారు అని అంటున్నారు. దాంతోనే పెద్ద ఆయన రాజకీయాల పట్ల విముఖత వ్యక్తం చేస్తున్నారు అని అంటున్నారు. ఇప్పుడు మనసు మార్చుకొని అశోక్ రాజకీయంగా క్రియాశీలం అవుతారా అంటే ఆయనకు కానీ ఆయన కుమార్తెకు కానీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాల్సి ఉంటుందని అంటున్నారు. మరి tdp హైకమాండ్ మాత్రం ఆ విధంగా ఆలోచిస్తుందా అన్నది చూడాలి. మొత్తానికి బాబుకు అశోక్ బిగ్ షాక్ ఇచ్చేశారు అని అంటున్నారు.